మా ఇంట్లో ఉన్న చిన్న చిన్న కుండీలలో ఉన్నటువంటి లిల్లీ మొక్కలు ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వాటి నుంచి కాడల నుంచి మొగ్గలు పైకి వచ్చినాయి. చూడండి, అసలు మామూలుగా గడ్డి వలె గడ్డి వలె ఉండి ఇన్ని నెలలు ఈ వర్షాకాలం రావడంతోనే ఎంత బాగున్నాయి అసలు. చూడండి, దీనిలో కూడా మొగ్గలు చిన్నగా సన్నగా ఇక్కడైతే పూలు పూసినాయి. నిజంగా అన్నీ ఒకేసారి పూసేసరికి ఇన్ని పూలు చూడండి, అసలు ఎంత హాయిగా ఉందో వీటిని చూస్తే, ఎంత బాగా అనిపిస్తుంది అసలు. చూడండి ఇక్కడ నిజంగా అందమే ఆనందం అంటారు కదా, నిజంగా ఈ పూల అందాన్ని చూస్తే ఎంత ఆనందం కలుగుతుందో. అసలు మామూలుగా చూస్తే గడ్డి గడ్డిగా ఉండేటివి ఇలా చూస్తే అసలు ఆనందం తనివి తీరనిది, చెప్పలేనిది, మాటల్లో వర్ణించలేనిది. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది వీటిని చూస్తే, అంటే అంత ఆనందంగా అనిపిస్తుంది. చూడండి, ఒకటేసారి మళ్ళీ ఎన్ని పూసేసరికి ఇంకా చాలా ఆనందం అనిపిస్తుంది. మరి ఇందులో ఏం లేదు, మామూలుగా చిన్న కుండీలలో పెట్టి ఇవి పెరిగేంత వరకు పెరిగి ఇలా వాటి కాలం రాగానే, అంటే కాలానికి తగ్గట్టుగా పూలు పూస్తాయి కదా అన్నట్టుగా ఇక్కడ కాలానికి తగ్గట్టుగా ఈ వర్షాకాలం స్టార్టింగ్లోనే ఈ లిల్లీ పూలు ఎక్కువ పూస్తున్నాయి. మరి ఎన్ని రోజులు చూస్తే మాత్రం వట్టి గడ్డిలా గడ్డిలాగా అనిపించేది, కానీ ఒక్కసారి ఎన్ని పూసేసరికి ఎంత బాగుందో. నిజంగా ఎన్ని రోజులు వీటి వెంబడి ఉండి ఎండాకాలం దక్కించుకొని ఇంత కాపాడుకొని ఇప్పుడు వీటిని చూస్తుంటే మాత్రం వాటి అందాన్ని చూస్తే ఎన్ని రోజులు పడ్డ శ్రమకు వీటిని పెంచినందుకైతే ఇప్పుడు ఎంత ఆనందం అవుతుంది అసలు. ఇంటి ముంగట వీటి తెల్లారు లేచి చూడగానే అసలు ఎంత బాగుందో అసలు చూడండి. అంటే మనం ఏదైనా చేస్తే కొద్దిగా ఓపికగా ఉంటే ఖచ్చితంగా మనకు తగిన ప్రతిఫలం ఉంటుంది. దానికోసం వెయిట్ చేయాల్సింది. ఇలా వెయిట్ చేయడం వల్ల మాత్రం వీటి నుంచి ఇన్ని పూలు వచ్చేసరికి ఎంత బాగుందో. మరి ఇటువంటి దానికి ఏమి ఎరువులు కానీ ఏమీ అవసరం లేదు. మామూలుగా మట్టిలో పెట్టి ఎండాకాలమైనా ఏ కాలమైనా రోజు కొన్ని నీళ్ళు పోస్తూ ఉంటే అవి అలానే ఉంటే ఖచ్చితంగా మంచిగా పెరుగుతాయి. కానీ వాటి మొగ్గ దశ పూత దశ వచ్చేంత వరకు కూడా మనకు వేచి చూడాల్సిందే. కానీ ఇలా వచ్చినాయంటే చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కొన్ని ఇక్కడైతే ఇంకా ఎక్కువ వచ్చినాయి. ఆల్రెడీ ఇక్కడ పూసి ఇక్కడ కొన్ని మొగ్గలు ఉన్నాయి. వీటిని చూస్తే నిజంగా మనసు నిండుగా తృప్తిగా హాయిగా ఉంది.